బీమా ఇచ్చాడు, రెండు వేల పెన్షన్ ఇచ్చాడు, ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు. ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే ఓ సామెత ఉంటది, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట. కాంగ్రెస్ వాళ్ళు గోబెల్స్ ప్రచారం చేసినారు, రకరకాల అబద్ధాలను ప్రచారంలో పెట్టినారు. నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు మన brs party చేసిన కృషి కానీ, మన మంచితనం కానీ, మన పనితనం కానీ మరి రాబోయే రోజుల్లో ప్రజలే గ్రహిస్తారు. kcr ఎటువంటి నాయకుడు అంటే ఆయనకు పనితనం తప్ప పగతనం తెలవని నాయకుడు. నిజంగా kcr అనుకుంటే మన గవర్నమెంట్ వచ్చినాక కేసులు పెడితే సగం మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జైళ్ళలో పడుదురు. కానీ మనం ఆ పని చేయలే, చేసినామా? హౌసింగ్ స్కామ్ల మీద సిఐడి ఎంక్వైరీ చేస్తే పెద్ద రిపోర్ట్ వచ్చింది. ఒక్కొక్క కాంగ్రెస్ నాయకుడు నలభై నలభై యాభై యాభై ఇల్లు తిన్నాడు. కానీ మన ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రజలను ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని ముఖ్యమంత్రి గారు కొత్త రాష్ట్రం ఉద్యమాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం, త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చుకున్నాం, గడ్డి పోచల్లాగా పదవులు రాజీనామా చేసి ఉద్యమాన్ని బతికించుకున్నాం. చివరికి ఆమరణ నిరాహార దీక్ష చేసి kcr తెలంగాణ సాధించిండు. ఆ సాధించిన తెలంగాణ కక్షలతోనో పగలతోనో ఇబ్బంది పడొద్దు, మనం పని చేసుకుందామని పని మీద దృష్టి పెట్టిండు kcr. కరెంట్ ఎట్లా మంచిగా చేయాలి, మంచినీళ్ళు ఎట్లా ఇయ్యాలి, చెక్ డ్యాంలు ఎట్లా కట్టాలి, చెరువులు ఎట్లా బాగా చేయాలి, కాలువలు ఎట్లా దవ్వాలి, రెండు పంటలు ఎట్లా పండాలి, మా రైతులకు గోడౌన్లు మండలానికి ఒక గోడౌన్ కట్టి ఎరువుల కొరత లేకుండా ప్రయత్నం చేసుకున్నాం. పండిన పంటలను గింజ లేకుండా కాంటబెట్టి మద్దతు ధర